మామిడి పండుతో ఎప్పుడైనా బొబ్బట్లు ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా మామిడి పండును ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత షుగర్ వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా ప్యూరీలాగా చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయద్దు, మనకు ఇది బొబ్బట్లాగా చేస్తున్నాం కాబట్టి ఇలా ప్యూరీలాగా చిక్కగా ఉండేలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలి. దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది మొత్తం డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత ఇంతకుముందు మిక్సీ చేసుకున్న మామిడి పండు ప్యూరీ ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి కూడా వేస్తే ఇలా దగ్గరగా అయిపోతుంది, ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా దగ్గరగా అయిపోతుంది, పూర్ణంలాగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చేతికి ఆయిల్ రాసుకొని వీటిని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి అయితే కలుపుకుందాం. దీనికోసం మైదా పిండి తీసుకున్నాను. భక్షాలు చేస్తున్నాం కాబట్టి మైదా పిండి అయితేనే బాగుంటుంది. ఇందులో కొద్దిగా వాటర్, నూనె వేసేసుకొని ఇలా మెత్తని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, సాఫ్ట్గా ఉండాలి కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. వీటిని ఇలా భక్షాలాగా చేసుకోవాలి. మనం ఇంతకు ముందు చేసుకున్న మ్యాంగో లడ్డు ఉంది కదా, అది మధ్యలో పెట్టేసుకుంటూ ఇలా రౌండ్గా చుట్టుకుంటూ మనం మామూలుగా భక్షాలు ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఇలా భక్షాలు చేసుకోవచ్చు. కొన్ని ప్లేసెస్లో వీటిని బొబ్బట్లు, పోలేలు అని కూడా అంటారు. పిండిని ఎంత బాగా కలిపితే బొబ్బట్లు చేయడం అంత ఈజీ అవుతుంది, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ రాసిన పెనం పైన ఈ బొబ్బట్లు వేసేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మామూలుగా మనము పప్పుతో చేస్తాం కదా, పప్పుతో చేసే బొబ్బట్ల కన్నా ఇవి చాలా చాలా బాగుంటాయి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్త కొత్త రెసిపీస్ అనేవి ట్రై చేస్తూ టేస్ట్ని అయితే ఆస్వాదిస్తూ ఉండాలి. అంతే అండి, చాలా సింపుల్గా మామిడి పండు బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఒక 3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ రోజులైతే ఉండవు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి.